విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ఢిల్లీలో కానీ, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, ఇంకా హైదరాబాద్లో కూడా బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా భారీగా నిరసన ర్యాలీలు చేశారు. ఎందుకు చేశారు అంటే, హిందువుల పరిస్థితి నానా అధ్వాన్నంగా ప్రతిరోజుకి మారుతుంది బంగ్లాదేశ్లో. నిజంగా మనము ఒక యాభై ఐదేళ్ల క్రితం కనుక చూస్తే బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంటి, అసలు అప్పటికి బంగ్లాదేశే లేదు. ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి బంగ్లాదేశ్లో, సాధారణ ఎన్నికలు. ఈ ఎన్నికలకి ముందు యాభై ఐదేళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్భై డిసెంబర్ రెండు ఆ తారీఖును చూస్తే మనకి ఆవామీ లీగ్ అనే పార్టీ నూట అరవై రెండు సీట్లలో నూట అరవై సీట్లు గెలుచుకుంది. నూట అరవై సీట్లు గెలుచుకుంది అంటే ఘన విజయం. దేనికయ్యా అంటే విడిపోవడానికి. Awami League party East Pakistan నుంచి, అంటే పాకిస్తాన్ నుంచి విడిపోయి ఒక ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసుకోవాలనేది వాళ్ళ డిమాండ్. ఆ డిమాండ్కి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వానికి ఆ పైన ఉన్న వాళ్ళకి పడకపోవటం. సరే, అదే అంతా ఒక పెద్ద చర్చ. దానికి యాహ్యా ఖాన్, జనరల్ యాహ్యా ఖాన్ అక్కడ పాకిస్తాన్ పాలకులుగా ఉన్నవాళ్ళు దాన్ని లెక్క చేయాలి, ఆ విజయాన్ని అణచివేయాలని ట్రై చేశారు. ముప్పై లక్షల మంది ప్రాణాలు తీశారు బంగ్లాదేశీలనే. మరి అలాంటి సందర్భంలో వారి నుంచి ఆ యొక్క అణచివేతని, దుర్మార్గాలని తప్పించుకోవటానికి తప్పించుకోవడానికి భారతదేశానికి ఇక్కడున్న హిందువులు, బంగ్లాదేశీ ముస్లిమ్స్, రోహింగ్యాలు ఇండియాలోకి ప్రవేశిస్తున్నారు. అనివార్యమైనటువంటి పరిస్థితులలో ఇండియా బంగ్లా విమోచన సైన్యాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి పాకిస్తాన్ మీదకి దాడికి పంపించింది, యుద్ధానికి దిగింది. గెలిచాం మనం ఆ యుద్ధంలో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారు వచ్చేసరికి తొంభై వేల మంది, ఇంకా లక్ష మంది పా పాక్ సైనికులు అని చెప్తారు, మోకాళ్ళ మీద నిలబెట్టింది ఇండియన్ ఆర్మీ. ఇందిరాగాంధీ గారు అప్పుడు ప్రధానమంత్రి. అలా తొంభై వేల మంది ఢాకాలో లొంగిపోతే బంగ్లాదేశ్ అవతరించింది. యాభై ఐదేళ్ళు అయింది కదా. మరి ఇప్పుడు చూస్తే భారతదేశం మీద ఎందుకింత విషం కక్కుతోంది? యాంటీ భారత్ స్లోగన్లు తీసుకొని, యాంటీ ఇండియా మూమెంట్స్ని తీసుకొచ్చి తమ పేరు ప్రతిష్టల్ని విపరీతంగా బంగ్లాదేశ్లో పెంచుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే అక్కడ అవామీ లీగ్ కానీ, మరొక పార్టీ కానీ, మరొక పార్టీ కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ఎన్నికలలో గెలవాలి అంటే ఒక స్టాండ్ తీసుకోవాలి. ఆ స్టాండ్ ఏంటంటే యాంటీ ఇండియా స్టాండ్ తీసుకున్నారు అక్కడ కొంతమంది. అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఉస్మాన్ హాదీ అనే ఒక యువకుడు ఆ ఉద్యమాన్ని ముందుండి నడిపించి విద్యార్థుల్ని రెచ్చగొట్టి బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనాని దేశం దాటేలాగా చేయగలిగారు, పారిపోయేలాగా. అలా వచ్చి ఆవిడ ఇండియాలో తలదాచుకుంది. ఇప్పుడు ఇండియాకి బంగ్లాదేశ్ అల్టిమేటం ఇస్తుంది, మాతో పెట్టుకోవద్దనేలాగా వ్యవహరిస్తుంది. దీనికి మన వాళ్ళు ధీటుగా జవాబు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. C D S chief of defence staff ఈరోజు ఒక మాట మాట్లాడారు. ఏమని? మనం అన్ని యుద్ధాలకి రెడీగా ఉండాలి, ఇదివరకులాగా కాదు, షార్ట్ టర్మ్ యుద్ధాలు కూడా రెడీగా ఉండాలి, టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి, త్రివిధ దళాలు ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్తో ఉండాలి అని చెప్తున్నారు. దేనికి? దానికి ముందు మనం ఒకసారి చెప్పాం, సర్జికల్ స్ట్రైక్ తప్పదా బంగ్లాదేశ్కి అని. తప్పదు. కాకపోతే ఆ సర్జికల్ స్ట్రైక్ ఎలా ఉండాలి? ఎందుకంటే బంగ్లాదేశ్కి అంత సినిమా లేదు మనతో యుద్ధానికి దిగేంత. యుద్ధానికి దిగితే వీళ్ళు దిగుతారు, అది పెద్ద విషయమేం కాదు దానికి. పోనీ టెర్రరిజాన్ని ఏమన్నా ప్రోత్సహిస్తుందా? ప్రస్తుతానికైతే లేదు. ఇలాంటప్పుడు మనము డైరెక్ట్ ఫైట్ దిగము. ఆర్థిక పరంగా, దౌత్యపరంగా అన్ని దారులు బిగదీస్తే బంగ్లాదేశ్ పాలకుల దరిద్రం ఏంటనేది వాళ్ళకి తెలిసి వస్తుంది. బంగ్లాదేశ్ తాలూకు దరిద్రం ఏందనేది. ఆ దరిద్రం ఇంకెంత నరకంగా ఉంటుందో పాకిస్తాన్ ఒకవైపు అనుభవిస్తుంది, అయినా వాళ్ళకి తెలిసిరాదు. ఇండియా మీద పడే అడవటమే తప్పితే. ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలి, అప్పులు తీర్చుకోవాలి అనే స్పృహ ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారంటే తీసుకున్న అప్పుతో మంచి కార్యక్రమాలు చేపడతారు. కానీ డిఫెన్స్ బడ్జెట్ పెంచుకుంటున్నారు, అప్పుల కుప్ప అయిపోయింది పాకిస్తాన్. అలాంటిది బంగ్లాదేశ్ కూడా అలానే తయారవుతుందా అంటే ఈ విధానాలే అమలు చేస్తే ఖచ్చితంగా అవుతుంది. హిందువుల మీద దాడులు చేయటము, సజీవ దహనం చేస్తుంటే అక్కడ బంగ్లాదేశ్ పాలకులు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? వాళ్ళు బంగ్లాదేశ్ పౌరులే కదా. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పౌరుల్నే తగలబెట్టిస్తుంది. వారు మన హిందువులు కావడంతో ఇక్కడ వాళ్ళు రగిలిపోతున్నారు అన్నమాట. భారతదేశంలో ప్రతి హిందువు ఎందుకు రగులుతాడంటే దీనికోసమే. అరే వాళ్ళు మన వాళ్ళు కదా అనే ఫీలింగ్. అసలు పాకిస్తాన్ని ఇంకో దేశాన్ని చూసినంత ఇదిగా బంగ్లాదేశ్ని ఎప్పుడైనా మనం ఒక ముస్లిం కంట్రీగా ఎప్పుడైనా చూడగలిగామా? లేదు కదా. ఎందుకు అంటే ఆ దేశం, ఆ దేశంలోని పరిస్థితి వాళ్ళ సంగతి ఏదో వాళ్ళు చూసుకుంటారు కదా అని. కానీ బోర్డర్ దగ్గర అప్పుడప్పుడు బంగ్లాదేశ్ సైనికులు కూడా చేసే ఎదవ పనులు ఇండియన్ ఆర్మీ గమనిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఏమైందంటే మూడేళ్ల నుంచి కాస్త పాకిస్తాన్ వైపు మొగ్గు చూపడం ప్రారంభమైతే, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి దిక్కుతోచని పరిస్థితుల్లో బంగ్లాదేశ్ నుంచి బంగ్లాదేశ్కి ఒక కంటైనర్ పంపించింది పాకిస్తాన్. అంటే మెల్లిగా స్నేహ సంబంధాలు, దానికి ప్రాతిపదిక కేవలం ముస్లిం దేశాలు అనేది. ఈ క్రమంలో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇది ఆసక్తికరమైన విషయం. బంగ్లాదేశ్ ఆవిర్భావానికి కారణము మద్దతు ఇచ్చినటువంటి భారతదేశం మీద బంగ్లాదేశ్ యుద్ధానికి దిగటమా? దానికి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ షరీఫ్ పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి ఏమన్నా అయితే వాళ్ళ వెనక మేము ఉంటాం అంటారా? ఇట్లా ఒకళ్ళ వెనక ఒకళ్ళు ఉండటమే తప్పితే యుద్ధక్షేత్రంలో భారత సైన్యం ముందు పిక్కబలం చూపించడంలో ఎవరు ముందుండాలో తేల్చుకోవాలి వాళ్ళు. ఎందుకంటే మన సైనిక సంపత్తి అలాంటిది. చూశారు కదా ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందో. దేవుడే మాకు సహాయం చేశాడు, లేకపోతే సచ్చి ఊరుకునే వాళ్ళమని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్ నిన్నగాక మొన్నే గొప్పగా డివైన్ హెల్ప్ అందిందని చెప్పారు. డివైన్ హెల్ప్ ఏందయ్యా అంటే పారిపోవడానికి అనమాట. ఎగతాళిగా చెప్తున్నది కాదు, అక్కడ జరుగుతున్న వాస్తవం ఇది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది అంటే అక్కడ పార్టీలు కానీ ఇవి కానీ వచ్చే ఎన్నికల్లో లాభం కోసం చూస్తున్నాయి. దానికి యాంటీ ఇండియా అనే ఒక ముసుగు వేసుకొని గెలవాలనేది వాళ్ళ ఆలోచన. దానిని ఎలా చూడాలి, ఇండియా ఇప్పుడు ఎలా వ్యవహరించాలి దౌత్యపరంగా అనేది రాయబార కార్యాలయం ఎదుట ధర్నాలు చేస్తే మన రాయబారిని బంగ్లాదేశ్లో పిలిపించారట సమన్లు ఇచ్చి. చూద్దాం ఎలా జరగబోతుందో.